అందరికీ నమస్కారం. రాజకీయాల్లో ఒకరి మీద ఒకరు ఏ స్థాయిలో విమర్శలు చేసుకోవచ్చు, వయసుతోటి నిమిత్తం లేదు. అయితే ఈ మధ్యకాలంలో ఒంగోలు నియోజకవర్గంలో జనసేనలో ఒకరి మీద ఒకరు తరచూ విమర్శలు చేసుకుంటూ ఉన్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. జనసేన ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో కూడా జనసేన జిల్లా కార్యదర్శిగా ఉన్న కళ్యాణ్ ముత్యాల బాలినేని వర్గాన్ని టార్గెట్ చేస్తూ విమర్శలు చేయటం జరిగింది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో జనసేన పార్టీలో చేరిన కార్పొరేటర్ల మీద కూడా ఆయన విమర్శలు చేయటం జరిగింది. 3 పదుల వయసు నిండిన ఈ బుడతడు చేసినటువంటి కామెంట్స్ ఒంగోలు కాన్స్టిట్యున్సీలో చర్చకి దారితీశాయని కూడా తెలియజేసుకోవచ్చు. 11 సంవత్సరాలు జనసేన పార్టీలో వివిధ హోదాల్లో పనిచేసినటువంటి కళ్యాణ్ ముత్యాల పార్టీ పెట్టే ఏ కార్యక్రమంలో అయినా జెండా కట్టే దగ్గర నుంచి చివరి వరకు తనదైన శైలిలో పార్టీ కార్యక్రమాలను జయప్రదం చేయటంలో అతను ఓ దిట్టని చెప్పాలి.
నాయకుడు చెప్పి మాటే శాసనం. ఆయన చూపిన బాటలో ముందుకు నడిచే జనసేన పార్టీ ఉమ్మడి ప్రకాశం జిల్లా అధ్యక్షులు మా అన్న రియాజ్ అన్న గారు ఇప్పుడు ఎంతో మంది వచ్చిన కష్టకాలంలో నించున్నోడే అసలు శిశులైన మన మగాడు మొనగోడు. అలాంటి వ్యక్తి ఇప్పుడు 100 మాట్లాడతారు. ఆ రోజు ఎందుకు రాలేదు? ఆ రోజు ఎందుకు ఏమైపోయారు? ఒకటే గుర్తుపెట్టుకోవాలి, కష్టకాలంలో పార్టీ వెంట నడిచిన వ్యక్తికి జనసేన పార్టీలో ప్రాధాన్యత తగ్గిద్ది. పార్టీ బలం ఒకానొక టైంలో మీది ఒక పార్టీ అన్నారు కొంతమంది ఒంగోలులో, ఈ రోజు మా దాంట్లోకి వచ్చారు. ఇదందరూ మా పార్టీ, జన సైనికుల పార్టీ. జనసేన పార్టీ నడిపిందే కార్యకర్తల కష్టం మీద. అలాంటి పార్టీలోకి ఇంత బలోపేతమై ఇంతమంది వస్తున్నారంటే శభాష్, ఇదిరా మా జన సైనికుల యొక్క విజయం అనుకుంటున్నాం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా అందరినీ కలుపుకొని పోతాం. కానీ వచ్చిన వాళ్ళు కూడా పాత వాళ్ళకు గౌరవిస్తూ ఖచ్చితంగా ఉంటే అంతా బాగానే ఉంటుంది. ఎక్కడన్నా మీ రాజకీయాలు కుదిరిద్ది కానీ గుడ్డగాల్చి మొహానేస్తానంటే జన సైనికులు ఎక్కడ ఊరుకోరు. అలానే ఈ శుభ సందర్భంగా.